కుంభరాశి వారికి 16, 17, 18 తేదీల్లో రెండు గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. ఇవి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఈ యొక్క గుడ్ న్యూస్ల వల్ల మీరు కొంచెం ఆనందపడిపోతారని చెప్పొచ్చు. కొన్ని రకాల కష్టాలు కూడా తీరుతాయి, ఊహించని ధనలాభం కలుగుతుంది. అలానే కాకుండా మీ సంపద కూడా ఇక్కడ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ కుంభరాశి వారండి చాలా వరకు కూడా దైవానుగ్రహాన్ని కలిగి ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే కనుక వీరికి శని అంటే చాలా వరకు కూడా పట్టి పీడిస్తూ ఉంటుంది. కొన్ని పనుల్లో ఆటంకాలు రావటం, అలానే కాకుండా మధ్య మధ్యలో పనులు ఆగిపోవటం, అలానే మనకేంటంటే కనుక ఆ పనులు ఆగిపోయినప్పుడు కొంచెం బాధ అనిపించటం, పనుల వల్ల కొంచెం సఫర్ అవ్వటం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క కుంభరాశి జీవితంలో మనం చూస్తూ ఉంటాం. కానీ కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి గుణగణాలు కావచ్చు, వీరి హెల్పింగ్ నేచర్ కావచ్చు, వీరు ఉండే విధానం, పద్ధతి ఇవన్నీ కూడా ఒక క్రమంగా ఉంటాయని చెప్పొచ్చు. అంటే ఎప్పుడు కూడా అండి అందరూ బాగుండాలని కోరుకునే వారు ఈ కుంభరాశి వారు. అలానే ఏంటంటే కనుక అందరిలో మనం ఉండాలి, అందరూ బాగుండాలి, అందరికీ ఎక్కువగా హెల్ప్ చేయాలి. అంటే ఎవరైనా బాధలో ఆపదలో ఉంటే ఆదుకునే అంటే గుణం ఈ కుంభరాశి వారు కలిగి ఉంటారు ఎక్కువగా. అంటే వీరికి తోచింది వారికి హెల్ప్ చేస్తూ ఉంటారు, వారిని ఆదుకుంటూ ఉంటారు. వీరి అంటే సాయశక్తుల ప్రయత్నించేసి వారిని ఏంటంటే కనుక కష్టం నుంచి ఒక రకంగా చెప్పాలంటే బయటపడేస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా కుంభరాశి వారండి మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. కుళ్ళు కుతంత్రాలు, అలానే కాకుండా ఒకరు పాడైపోవాలి, ఒకరు అంటే చాలా వరకు కూడా ఇలా పాడైపోవాలి, ఇలా కుళ్ళుకోవటం కానీ వారిపై కుతంత్రాలు జరపటం కానీ ఇలాంటివి కుంభరాశి వాళ్ళు చెయ్యరండి. అసలు ఒక రకంగా చెప్పాలంటే మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి ఆలోచన పద్ధతి కూడా చాలా చక్కగా ఉంటుంది. వీరు ఆలోచించే విధానం కూడా బాగుంటుంది. వీరేంటంటే కనుక ఒక స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అప్ డౌన్ అవుతూ ఉంటుంది లైఫ్లో. ఏంటంటే కొంచెం కోలుకోలేని దెబ్బ కూడా విరిగి పడుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా అండి ధైర్యాన్ని కోల్పోరు. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు వెళతారు. ఆ పనిని సక్సెస్ చేసుకోవాలి, ఆ పనిని ఎలాగైనా సరే రాణించుకోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక పట్టుదలతో ఉంటూ ఉంటారు. పట్టుదలను కలిగి ఉంటారు కుంభరాశి వారు. కాకపోతే భగవంతుడు ఏంటంటే కనుక అక్కడక్కడ కొంచెం ఇబ్బందులను క్రియేట్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ కొన్ని అంటే ఇబ్బందులను అంటే చాలా వరకు కూడా చెప్పాలంటే ఒక రకంగా భగవంతుడు కొన్ని అంటే ఇలా సమస్యలను క్రియేట్ చేస్తాడు. ఆ సమస్యల వల్ల ఈ కుంభరాశి వారు కొంచెం సఫర్ అవుతారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక ఎక్కడ ఎవరిని దూషించరు, ఎవరిని అంటే నిందలు వేయటం కానీ, భగవంతుడు ఇలా చేశాడని అంటే తిట్టుకోవడం కానీ ఇలాంటివి చేయరు. కొంతమంది భగవంతుడు ఏదైనా చేస్తే దేవుడు మాపై అసలు కరుణించటం లేదు, చూడటం లేదని అనుకుంటాం కదా. కానీ వీళ్ళు అలా కాదండి. వీళ్ళు మంచి మనసును కలిగి ఉంటారు. చాలా అంటే మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వాళ్ళని చెప్పొచ్చు. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారండి అందరికీ హెల్ప్ చేసే నేచర్ ఉంటుంది. చాలా వరకు కూడా మంచి మనసును కలిగి ఉంటారు. మనసు వెన్నెలాగా కరిగిపోతూ ఉంటుంది. మనసులో ఎంత బాధ ఉన్నా కానీ పైకి ఏంటంటే కనుక ఆ బాధను చూపించుకోరండి.
అలానే కాకుండా ఏంటంటే కనుక ఏడవటం కూడా వీరు చాలా తక్కువ అని చెప్పొచ్చు. అంటే బాధ ఉంటే మనసులో ఏడ్చుకుంటారు, కానీ నలుగురిలో ఇలా బాధ ఉందని ఇలా తెలిసేలాగా ఇలా చెప్పుకోవటం వీరు మాత్రం అసలు చెయ్యరు. అంటే ఈ కుంభరాశిలో కొంతమంది అయితే అస్సలు కూడా వీరి బాధ కావచ్చు, వీరి భారం కావచ్చు, ఇతరులతో పంచుకోరనమాట. అంటే వీరే నలుగురికి హెల్ప్ చేస్తారు కదా, మళ్ళీ మా బాధ ఎందుకు చెప్పుకోవాలన్నట్టుగా వీరి మనసులో ఉంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ కుంభరాశి వారికి మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ముఖ్యంగా వీరి స్థితిగతులు మారాయి. వీరికి ఇక మంచి రోజులు రాబోతున్నాయి ఈ సంక్రాంతి తర్వాత. అంటే మనం చూసుకున్నట్టయితే 16, 17, 18 తేదీల్లో మాత్రం అద్భుతాలు జరగబోతున్నాయి, గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. ఈ గుడ్ న్యూస్ల వల్ల ఏంటంటే కనుక వీరి సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. ఇవి కనుక తెలిస్తే వీరు ఎగిడి గంతేస్తారు. అలానే కాకుండా వీరికి దైవ అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. కాకపోతే కొంతమంది అంటే వ్యక్తుల వల్ల కొంచెం ఇబ్బందికరంగా కూడా ఉంటుంది వాతావరణం, కాబట్టి అది కూడా మీరు చూసుకుంటే సరిపోతుంది. మన అనుకున్న వాళ్ళు ఏంటంటే కనుక కుంభరాశి వారికండి చాలామంది శత్రువులు ఉంటారు. అంటే ముందు ఒక మాట వెనక ఒక మాట అలా మాట్లాడుతూ ఉంటారు. శత్రుత్వానికి వాళ్ళే ఏంటంటే కనుక దారులు తీస్తూ ఉంటారని చెప్పొచ్చు. మిత్రులు కూడా కొంతమంది శత్రువులుగా మారిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. ఎవరికి అంటే హెల్ప్ చేయండి, కాకపోతే ఏంటంటే కనుక మీరు ఎంత హెల్ప్ చేయాలో అంతే చెయ్యండి. అలానే కాకుండా మీరు కూడా బాధల్లో ఉంటే వారు కూడా మిమ్మల్ని ఆదుకోవాలి కదండి. అలా మీరు ఆలోచించుకుని హెల్ప్ చేయండి. అంటే మీరు చాలా వరకు కూడా అండి శత్రువులను కూడా కొన్నిసార్లు ఏంటంటే క్షమిస్తారండి. అలాంటి మంచి మనసును కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. మరీ అంతగా చేసుకున్నారనుకోండి, ఆ తర్వాత మీకే లేనిపోని ఇబ్బందులు వస్తాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు వహించండి. ఎవరితో పెద్దగా ఏంటంటే కనుకనండి ఇలా అలా అన్నట్టుగా మీరు ఉండకండి. అంటే మనం ఏంటంటే కనుక ఈ కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఆ పోనీలే మన వాళ్లే కదా, ఆ పోనీలే హెల్ప్ చేస్తే బాగుపడతారు కదా, వాళ్ళ జీవితమైనా బాగుంటుంది కదా అన్నట్టుగా ఉంటూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు బాగుపడ్డ తర్వాత వీళ్ళని అస్సలు కూడా చూడనే చూడరు, మాట్లాడరు. కొంతమంది అయితే పట్టించుకోకుండా వెళ్ళిపోయే రోజులు కూడా వీరు చూశారని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఎంతలో ఉండాలో అంతలో ఉంటే చాలా మంచిదండి. అలానే కాకుండా ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ 3 రోజుల్లో అంటే గుడ్ న్యూస్లు అని చెప్పాం కదా. ముందుది ఏంటంటే కనుక ఉద్యోగ అంటే జాబ్ సర్చింగ్లో ఉంటారు కదా, అలాంటి వాళ్లకు ఉద్యోగ ప్రాప్తి అయితే ఖచ్చితంగా కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఇంటర్వ్యూలకు వెళ్తారు కదా, ఆ ఇంటర్వ్యూలలో మీరు ఏంటంటే 99% సక్సెస్ అవుతారండి. ఎందుకండి 1% చెప్పట్లేదంటే కనుక 1% ఏంటంటే మన గ్రహాల బలంపై అంటే ఆధారపడి ఉంటుంది. కాబట్టి 99% అయితే ఇక్కడ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు వస్తాయి. కానీ మీరు కోరుకున్న పెద్ద పెద్ద ఉద్యోగాలు అయితే రావు. కానీ ఏదో మీరు అడ్జస్ట్ అవ్వగలుగుతారు, ఆ ఉద్యోగాలు మీరు చేసుకోగలుగుతారు, అందులో బాగా రాణించగలుగుతారు, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు అనుకుంటారు కదా, అలాంటి ఉద్యోగాన్ని అయితే మీరు పొందే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత రెండోది వచ్చినట్టయితే goodnews ఏంటంటే కనుక సంతానానికి సంబంధించిన goodnews వినబోతున్నారు. సంతానం అంటే కనుక కుంభరాశిలో చాలా రోజుల నుంచి కూడా సంతానం కోసం ఎదురు చూస్తున్నారు కదా, అలాంటి వాళ్లకు సంతాన శుభవార్త వినే అవకాశం ఉంటుందన్నమాట. ఆ శుభవార్త వల్ల ఏంటంటే కనుక కొంచెం ఆనందానికి అంటే గురవుతారు. అలానే కాకుండా కొంచెం చెప్పాలంటే ఒక రకంగా వీళ్ళకి కొంచెం చాలా వరకు కూడా ఆనందంతో బాష్పాలు, ఆనంద బాష్పాలు కూడా వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కానీ హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అందరికీ జరుగుతుందండి అంటే కనుక ఈ యొక్క ఉద్యోగం సర్చ్లో ఉన్నవారికి, సంతానం కోసం శుభవార్తలు వినేవారికి అయితే బాగుంటుందని చెప్పొచ్చు. ఇక ఈ 3 రోజులు కూడా అండి చాలా చక్కగా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కనిపించటం లేదు. గురువారం నార్మల్గా చూసుకున్నట్టయితే 16వ తేదీ గురువారం కదా, గురువారం బ్రహ్మాండంగా ఉంటుంది. కాలం మీకు అనుకూలిస్తుంది. బయట నుంచి రావాల్సిన సొమ్ము మీ దగ్గరకు వస్తుంది. అంటే ధనం ఎవరికైతే మీరు ఇచ్చి ఇబ్బంది పడుతున్నారో అలాంటి ధనాన్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. అలానే కాకుండా అడిగిన డబ్బు కూడా ఒక చీటీ రూపంలో కావచ్చు, లేదంటే కనుక అప్పు రూపంలో కావచ్చు, మీరు తీసుకునే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. గురువారం అంతా కూడా బాగానే ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఇక 17వ తేదీ మనం చూసుకున్నట్టయితే 17వ తేదీ మాత్రం బ్రహ్మాండంగా అంటే కలిసి రాబోతుంది. లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది, మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. ఆ దేవత మీ ఇంట్లో తిష్ట వేయబోతుంది, మీ ఇంట్లోనే ఉండిపోతుందని ఒక రకంగా చెప్పొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఇక్కడ పుష్కలంగా ఉంది కాబట్టి సంపాదన పెరుగుతుంది, ధనం విపరీతంగా మీ దగ్గరికి వస్తుంది, ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుందన్నమాట. అలా ధన ద్వారాలు తెచ్చుకొని ఆకర్షణ శక్తి పెరిగినప్పుడు ఏంటంటే కనుక మీరు చిన్న పని చేసినా కానీ అధిక లాభం అయితే పొందే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే వీలుంటే శుక్రవారం పూట చక్కగండి మీరు దీపారాధన చెయ్యండి. లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం చేస్తే మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఎవరికైతే విపరీతమైన ధన సమస్యలు ఉన్నాయో అలాంటివి తీరిపోయే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ధనం మాత్రం ఖచ్చితంగా అండి మీ చేతిలో ఉంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే బయట నుంచి రావాల్సిన డబ్బు వస్తుంది, అలానే ఇక్కడ లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని వరిస్తుందన్నమాట. అలా మీకేంటంటే రెండు విధాలుగా కూడా ఇక్కడ మీకు ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. కాబట్టి మీరు అంటే వీలుంటే లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోండి. దీపం పెట్టిన తర్వాత అందులో యాలక్కాయని వేయండి, చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. యాలక్కాయని వేసి శుక్రవారం పూట కుంభరాశి వారు ఎవరైతే దీపారాధన చేస్తారో తప్పకుండా వారి యొక్క అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అలాంటి వాళ్లకు ఊహించనంత ధన సంపద వారి సొంతం అవుతుంది. అంటే కోట్లు వచ్చి పడతాయని కాదండి, నార్మల్గా ఏంటంటే కనుక మీకు ఉండే డబ్బు సమస్య తీరి కొంచెం కష్టపడ్డా సరే కానీ మీ దగ్గరికి ధనం చేరుతుందనమాట. అందులో మీరు తృప్తి పడిపోతారని ఒక రకంగా చెప్పొచ్చు. ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. అన్ని రంగాల వారికి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకవేళ కోర్టు కేసులు ఉన్నట్టయితే అందులో బాగా రాణించగలుగుతారు. మీ వైపే ఏంటంటే కనుక విజయం ఉంటుందని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుకనండి ఇక్కడ చూసుకున్నట్టయితే పిల్లల పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ అయితే అధికంగా ఉంటుంది. అలానే కాకుండా ఈ కుంభరాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే కనుక ప్రేమికుల పరంగా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, సాఫ్ట్వేర్ల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా మొత్తానికి మనం చూసుకున్నట్టయితే ఓవరాల్గా చాలా చక్కగా ఉంది, అద్భుతంగా ఉంది. వ్యాపారాలలో బాగా రాణించగలుగుతారు. వృత్తులు చేసే వారికి కూడా బాగా అనుకూలంగా ఉంది. అంటే స్థితిగతులు మారుతున్నాయన్నమాట. గ్రహాలు నీచ స్థాయిలో నుంచి మంచి స్థాయిలోకి వస్తున్నాయి కాబట్టి గ్రహస్థితుల మార్పుల ప్రభావాల వల్ల మీకు మంచి జరిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. చాలా వరకు కూడా కుంభరాశి వారికండి మంచితనం ఉంటుంది, అన్ని ఉంటాయి, కష్టాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా. ఒక కష్టం తీరగానే ఒక కష్టం వస్తూ ఉంటుందని మనం ఎప్పుడు చెబుతాం కదండి. కానీ ఇప్పుడు అలా కాదనమాట.
అంటే బంధువర్గం కూడా మీకు ఏంటంటే కనుక ఫుల్ సపోర్ట్, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా మంచి సపోర్ట్ ఉంటుంది. మీరు ప్రతి దాంట్లో సక్సెస్ని చూస్తారు, విజయాన్ని సాధిస్తారు. చిన్నపాటివి ఉన్నాయండి, అంటే చిన్నపాటి ఇబ్బందులు ఉన్నాయి. అవేంటంటే కనుక అవి పెద్దగా మిమ్మల్ని అంటే ఏం చెయ్యలేవనుకోండి. చిన్న చిన్న ఇబ్బందులు అక్కడక్కడక్కడైతే ఉన్నాయి. అవేంటంటే వాటిని మీరు లెక్కల్లో కూడా తీసుకోరని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి వాటి వల్ల మీకేం నష్టం కలగదు, అలా అని లాభం ఏం కలగదు. అవి అలాగే ఉండిపోతాయి. కాబట్టి వాటిని వదిలేయండి. ఇంకా దైవారాధన చేయండి. శనివారం ఏంటంటే కనుక వీలుంటే ఒక జత నల్లటి చెప్పులు ఎవరికైనా సరేనండి ఇలా దానంగా ఇవ్వండి, ఇంకా మంచిదండి. శని అనుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. ఇంకా జీవితంలో ముందుకు వెళతారు. ఏ పని చేసినా కానీ సక్సెస్ అవుతుంది. వ్యాపారాలు చేసే వాళ్ళకైతే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. వృత్తుల వారికి బాగుంటుంది, సాఫ్ట్వేర్ల వాళ్ళకి బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది. అలానే కాకుండా కోర్టు కేసుల పరంగా, ఫ్యామిలీ పరంగా, భార్యాభర్తల పరంగా, లవ్ పరంగా, అన్నిటి పరంగా కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా ఉంటున్నాయి. అక్కడక్కడ అనారోగ్య సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది, అది కూడా చూసుకోండి. అధికంగా ఎవరిని నమ్మకండి. ఫ్యామిలీ సపోర్ట్, బంధువుల సపోర్ట్ అయితే ఫుల్ ఉంటుంది. ఇంకా మంచి పేరు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండు గుడ్ న్యూస్లు వినే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇంకా దైవారాధన చేయటం, దానం చేయటం చేస్తే మాత్రం ఇంకా మంచి ఫలితాన్ని అయితే చూస్తారు.